ప్రతిదినం ప్రభు సన్నిధి. జీసస్ ఆశీర్వాదం.
Praise the lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు వ్యతిరేకముగా లేదా విరోధముగా అపేక్షించుచున్నవి అన్నమాట మనం చదువుతున్నాం. శరీరము ఆత్మకి, ఆత్మ శరీరానికి వ్యతిరేకమైన భావాలు కలిగి ఉన్నాయి గనుక గమనించి నడు అన్న మాటని ఏమండి పౌలు గారి ద్వారా గలతీ సంఘానికి రాసినట్లు మనం చూస్తాం. మీరు గమనించాలా, నా శరీరం నాకెట్ట వ్యతిరేకమైంది, నా ఆత్మ నా శరీరానికి ఎట్ట వ్యతిరేకమైంది, ఏంటి పాస్టర్ గారు అంటారా? మీకు అర్థం అవడానికి చెప్తా చూడండి. శరీరంకి ఆత్మకి ఎక్కడ వ్యతిరేకత కలిగి ఉంది అనే విషయం మనకు అర్థం అవ్వాలంటే ఈ మాటలు వీక్షిస్తూ దూరాన్ని సమీపాన ఉన్న పిల్లరా, మీకు అర్థమయ్యేటట్టు ఒక మాట చెప్తాను. కుటుంబంలో నలుగురు ఉన్నారనుకోండి. ఈ నలుగురు కలిసి ఒకే మాట మీద నిలబడి నడిస్తే దాన్ని ఐక్యత, సావాసం లేదా లోబడటం అంటారు. ఇప్పుడు ఈ నలుగురు ఎవరి ఇష్ట ప్రకారంగా లేదా ఎవరు తలంపుల ప్రకారం వాళ్ళు ప్రవర్తించి చేస్తుంటే అప్పుడు ఏమనిపిస్తుంది అంటే బాధకరంగా ఉంటుంది చూసే వాళ్ళకు కూడా. ఏంటోరా ఒకే ఇంట్లో ఉంటున్నారే కానీ ఎప్పుడు సమాధానంగా సంతోషంగా కూర్చొని కుటుంబపూర్వకంగా మాట్లాడుకున్నట్లే లేదు, ఏదేదో మాట్లాడుకుంటున్నారు, ఒకరి పట్ల ఒకరు సిరాగ్గా ఉన్నారు, ఒకరి పట్ల ఒకరు వ్యతిరేకంగా ఉన్నారని చూసేవాళ్లే మన ఇరుగు పొరుగు వారే, మన స్నేహితులు, బంధువులే మన గురించి లేదా నీ గురించి మాట్లాడే రోజులు ఉన్నాయి కదా. ఇప్పుడు ఒకే ఇంట్లో నలుగురుండి ఒకే మాట ప్రకారం నడిస్తే ఏమంటారంటే చాలా మంచోళ్ళు, ఒకేలాగా నిర్ణయిస్తారు, ఎంత ఉన్నతమైన ఉద్దేశం వీళ్ళది అనుకుంటాం. ఇప్పుడు ఆత్మ చెయ్యొద్దని ప్రేరేపిస్తే శరీరం అంటదట, నా ఇష్టం, నేనేం చేయటానికి, నా ప్రవర్తనకి ఏముంది అడ్డం, నా బ్రతుకు నా ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతా అని ఆలోచించే దాన్నే శరీరం ఆత్మకి, ఆత్మ శరీరానికి వ్యతిరేకత అనడానికి. మీకు అర్థమైంది కదా. ఒక కుటుంబంలో నలుగురు ఒకలాగా నడిస్తే చూసేవారికి, కుటుంబీకులకు అది ఆశీర్వాదం లేదా నెమ్మది, సమాధానం, ఐక్యత. ఒక కుటుంబంలో నలుగురు వ్యతిరేకంగా ఎవరికి వారే ఉన్నారనుకోండి, అది వ్యతిరేకత అనే విషయం మనకు అర్థమవుతుంది. మరి ఇక్కడ ఈ మాట ఎందుకు చదువుతున్నాను చూడండి మరొకసారి 17వ వాక్యం, 5వ అధ్యాయం గలతీ పత్రిక.
శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించుచున్నవి అన్న మాట చదువుతున్నా. అవునే కదా, ఆత్మ దుఃఖిస్తూ బాధపడుతూ ఈ పని నేను చేయకూడదని మనసులో బాధ తలంపు మనకు వస్తున్నా కూడా వ్యతిరేకమైన పనిని మనం చేస్తాం. ఇష్టానుసారంగా ఏమండి చేయటానికి ఇష్టపడతాం కదా. మరి ఈ మాటలు వింటూ దూరాన సమీపంలో ఉన్న పిల్లరా, ఆత్మను కష్టపెట్టకుండా శరీరంలో నిలుపుకొని ఆత్మానుసారమైన శరీర పని చేయగలిగితే లేదా ప్రవర్తన ఉండగలిగితే ఖచ్చితంగా నీవు చేసే కష్టార్జితమే కానీ, ఉద్యోగం, వ్యాపార రీతే కానీ ఏది కూడా కుటుంబంలో ఐక్యకరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే నీకు నచ్చినట్టు నువ్వు చేస్తే కుటుంబంలో ఇంకొకరు నచ్చిన ప్రకారం వాళ్ళు ప్రవర్తిస్తారు. అప్పుడు వ్యతిరేకతలే ఏర్పడతాయి. అందుకే అన్నాడు, ఆత్మకు శరీరం, శరీరానికి ఆత్మ వ్యతిరేకంగా ఉన్నాయని. మరి నీ కుటుంబంలో అలా ఉంటే నీకు నచ్చదు కదా. మరి నీ శరీర ప్రాణాత్మలే వ్యతిరేకంగా ఉంటే మనం ఎలా ఉండగలుగుతాం? ఒకసారి ఆలోచించండి. దేవుని పట్ల భయము భక్తులు ఉన్నా అంత మాత్రమే సరిపోదు, కానీ ఆలోచన కూడా దాని స్వాధీనం ఉంచుకోగలిగితే ఖచ్చితంగా నిశ్చయముగా ప్రభు కృపను పొందుకుంటాం, వర్ధిల్లుతాం. ఆలోచించు, ప్రార్థించు, దేవుని కృప నీకు తోడుండుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు అయ్యా. ఈ దినపు వాగ్దానపు మాటగా మీరు సెలవిస్తున్నారు. శరీరం ఆత్మకి, ఆత్మ శరీరానికి వ్యతిరేకముగా ఉన్నవి. మీరు ఏ రీతిగా చేస్తే ప్రతిఫలం పొందుతారో ఆలోచించి నడవండి అని మీరు అంటున్నారు. మరి ఈ మాటలు వింటున్న నీ ప్రియ పిల్లలందరినీ గమనించి మీరు దీవించి నడిపించి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని సర్వాధికారి అయిన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.